చైత్రశుద్ధ పౌర్ణమి ఈరోజు కొన్ని ప్రాంతాల్లో హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. చైత్రశుద్ధ పౌర్ణమి రోజు అలాగే వైశాఖ బహుళ దశమి రోజు హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజు ఆంజనేయ స్వామి జన్మదినంగా విజయోత్సవంగా భక్తులు జరుపుకుంటారు. ఈ రోజు ఏమీ చేయకపోయినా ఈ ఒక్క మాట మనసులో తలిస్తే చాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. సకల ఐశ్వర్యాలు కలిగి జన్మల పాపాలు తొలగిపోతాయి. మరి ఈరోజు తప్పకుండా పఠించాల్సిన ఆ మాట ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హనుమాన్ జయంతిని సంవత్సరంలో 2 సార్లు జరుపుకుంటారు. అందులో చైత్రమాసం శుద్ధ పౌర్ణమి రోజు మరియు వైశాఖ బహుళ దశమి రోజు హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. ఆంజనేయుడి జన్మదినంగా ఈ రోజును జరుపుకుంటారు. ఈ రోజు సాయంత్రం 6 నుంచి రాత్రి 9 గంటల మధ్య ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల అభీష్టాలు నెరవేరతాయి. ఆంజనేయ స్వామి సీతారాముని దాసుడిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకుడిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు. ఆంజనేయుడి దేవాలయం లేని ఊరే ఉండదు. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయస్వామి విగ్రహాలే ఎక్కువగా కనిపిస్తాయి. ఆంజనేయుణ్ణి పూజించని భక్తులు ఉండరు. ఆంజనేయస్వామిని పూజిస్తే సకల శక్తులు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. రామకార్య సిద్ధి కోసం శివుడే హనుమంతుడిగా అవతరించాడని పురాణ వచనం. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయన్ని పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఏ ఇంట్లో భక్తి శ్రద్ధలతో ఆంజనేయస్వామిని పూజిస్తారు ఆ ఇంట్లో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. పాండవులు హనుమంతుణ్ణి సేవించి విజయం పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆంజనేయుణ్ణి సేవించే వారికి భోగ భాగ్యాలు కలుగుతాయి, సకల కోరికలు నెరవేరతాయి. ఈ భూమి మీద అన్ని సుఖాలు అనుభవిస్తారు. హనుమాన్ జయంతి రోజు ముఖ్యంగా సంతానం లేనివారు ఆంజనేయ స్వామిని కొలిస్తే తప్పక సంతానం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేనివారు స్వామిని కొలిస్తే అన్యోన్యత పెరుగుతుంది. అప్పులతో బాధపడేవారు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో పురోగతి ఉంటుంది. రాజకీయ నాయకులకు మంచి పదవి లభిస్తుంది. ఎవరైతే హనుమాన్ జయంతి రోజు స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి సకల కోరికలు నెరవేరతాయి. ఆంజనేయ స్వామికి 5 సంఖ్య అంటే చాలా ఇష్టం. కాబట్టి హనుమాన్ దేవాలయంలో 5 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది.
అదేవిధంగా ఈరోజు 5 పుష్పాలు సమర్పించినా చాలా మంచిది. ఆంజనేయ స్వామికి పుష్పాలలో పారిజాతం, తామర, జాజిమల్లె, నందివర్ధనం, ఎర్రగన్నేరు, మందారం, కనకంబరాలు, జిల్లేడు పువ్వులు అంటే చాలా ఇష్టం. అదేవిధంగా ఆకుల్లో తమలపాకులు, మారేడు ఆకులు, తులసి ఆకులు, ఉసిరి ఆకులు, గరిక, మామిడి, ఉత్తరేణి అంటే చాలా ఇష్టం. ఇక పళ్ళ విషయానికి వస్తే అరటి, మామిడి, ఖర్జూరం, రేగు, నేరేడు, ద్రాక్ష, దానిమ్మ, కొబ్బరికాయ, నిమ్మ, పనస అంటే చాలా ఇష్టం. పువ్వులు కానీ, పత్రాలు కానీ, పళ్ళు కానీ 5 సంఖ్యల్లో హనుమాన్ జయంతి రోజు స్వామివారికి సమర్పిస్తే సకల అభీష్టాలు నెరవేరుతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది, సంతానం కలుగుతుంది. పెళ్లి ఆలస్యం అయ్యేవారికి త్వరగా వివాహం జరుగుతుంది. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి 5 ప్రదక్షిణలు చేస్తే భూత ప్రేత పిశాచ బాధలు, రోగబాధలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఈ చైత్ర పౌర్ణమి రోజు ఆంజనేయ స్వామి యొక్క ఈ ఒక్క పేరును స్మరిస్తే చాలు, యశస్సు, ధైర్యం, ఆరోగ్యం కలుగుతాయి. పిల్లల పరీక్ష సమయంలో ఈ ఆంజనేయ స్వామి యొక్క నామాన్ని ఒక్కసారి మనసులో తలుచుకుంటే వారికి దివ్యశక్తి లభిస్తుంది, భయం తొలగిపోతుంది. వారు విజయపదంలో నడిచేలా ఆంజనేయుడు దీవిస్తాడు. ఆంజనేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సు నుంచి అవతరించాడు. అందువల్లే సర్వదేవతా స్వరూపుడిగా కీర్తించబడ్డాడు. ఆయన్ని పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. పరమేశ్వరుడికి భస్మం అంటే ఎంత ఇష్టమో, అమ్మవారికి కుంకుమ అంటే ఎంత ఇష్టమో, ఆంజనేయుడికి సింధూరం అంటే అంత ప్రీతి. సింధూరంతో స్వామివారిని పూజిస్తే, అలాగే విగ్రహానికి రాస్తే ఆంజనేయుడు త్వరగా ప్రసన్నుడు అవుతాడని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి వారి కోరికలు వెంటనే నెరవేరి వారు చేసే ప్రతి పనిలో విజయం వరిస్తుంది. సమస్త బాధలు తొలగిపోతాయి. ఎవరైతే హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి శని బాధలు ఉండవు. శనిపీడ వల్ల బాధపడేవారు ఈ రోజు ఆంజనేయుణ్ణి ఆరాధిస్తే శని బాధలు తొలగిపోతాయి. శనివారం ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. ఈ రోజు ఎవరైతే ఆంజనేయుణ్ణి పూజించి పగలంతా ఉపవాసముండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేస్తారో వారి సమస్త కోరికలు నెరవేరతాయి. స్వామివారి అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజు ఆంజనేయుడి పటం ముందు ప్రమిదలో జిల్లేడు ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఈ రోజు ఇలా పూజ చేస్తే చాలా మంచిది. అదేవిధంగా ఈరోజు ఈ ఒక్క మాట మనసులో అనుకుంటే భోగభాగ్యాలు కలుగుతాయి. అది ఏంటి అంటే ఓం ఆంజనేయాయ నమః.
ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని ఈరోజు మనసులో 3 సార్లు తలిస్తే చాలు, అన్నీ శుభాలే కలుగుతాయి. ఇక ఈరోజు సింధూరాన్ని నుదుటిన ధరించి ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే వారి జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. హనుమంతుడు సాక్షాత్తు శివుడి అంశ అని సాక్షాత్తు ఆ శివుడే స్వయంగా సతీదేవికి చెప్పినట్లు పురాణ వివరణ కూడా ఉంది. హనుమ సర్వదేవతా స్వరూపుడు. ఆయన్ని పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఈ సందర్భంగా హనుమకు సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. అయితే భీముడు మరియు హనుమంతుడు ఒక అరణ్య ప్రాంతంలో కలిసినప్పుడు వారి మధ్య ఏం జరిగింది, అసలు భీముడు హనుమంతుడిని ఎందుకు కలిశాడు అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు వనవాసంలో భాగంగా నారాయణాశ్రమ వనాన్ని చేరుకున్నారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. తరువాత ఒకరోజు ఉత్తర దిశ నుంచి చల్లని పిల్లగాలి వీచింది. ఆ గాలితో పాటు దివ్య పరిమళం విరాజిమ్ముతున్న 1000 దళాలు కల పద్మం ఒకటి ద్రౌపది ఒళ్ళో పడింది. ఆమె ఆ పువ్వును చూసి మురిసిపోతూ భీముణ్ణి పిలిచి ఇలా పలికింది. స్వామీ, ఈ పువ్వు ఎంతో అందంగా మంచి సువాసన్ని వెదజల్లుతుంది. ఈ చెట్టు యొక్క విత్తనం తీసుకువస్తే మన కామ్యకవనంలో పెంచుకుందామని చెబుతుంది. ద్రౌపది మాటలు విన్న భీమసేనుడు ఆమె కోరిక తీర్చడం కోసం ఆ పూల చెట్టు ఉన్న స్థలాన్ని వెతుకుతూ వెళ్లాడు. అలా వెళ్లి వెళ్లి ఒక వనం చేరుకున్నాడు. ఆ వనంలో దారికి అడ్డంగా ఒక కోతి పడుకుని ఉంది. దాన్ని భయపెట్టి పారిపోయేటట్లు చేద్దామని భీముడు గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ కోతి లేచి ఇలా పలికింది. నేను పడుకుని ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగాలేదు. బుద్ధిమంతులు మృగాలను హింసించకూడదు. అయినా ఇది దేవతలు వెళ్లే మార్గం. మనుషులు ఈ దారిలో వెళ్లడం సాధ్యం కాదు. ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళిపో అని ఆ కోతి భీముడికి సమాధానం ఇచ్చింది. అప్పుడు భీముడు ఆ కోతి మాటలకు ఆగ్రహానికి గురై ఇలా పలికాడు. నువ్వెవరు నాకు చెప్పడానికి? నా మార్గానికి అడ్డురాకు, తప్పుకో ఇక్కడి నుండి అని పలికాడు. ఆ సమయంలో ఆ కోతి ఇలా పలికింది. చూడు, నేను ముసలిదాన్ని, లేవడానికి శక్తి లేదు. నువ్వు నా నుండి దాటివేసి వెళ్ళిపో అంటుంది. ఆ మాటలు విన్న భీముడు ఇలా పలుకుతాడు. జంతువులను దాటి వెళ్లడానికి మా శాస్త్రం ఒప్పుకోదు. కాబట్టి దారి నుండి నువ్వు తప్పుకోవాల్సిందే అని కోపంగా ఆజ్ఞాపిస్తాడు.
ఆ వానరం ఇలా పలుకుతుంది, అసలే ముసలిదాన్ని, పైగా ఒంట్లో కూడా అసలు శక్తి లేదు. దాటి వెళ్లడానికి శాస్త్రం ఒప్పుకోకపోతే దయచేసి నా తోకని కొంచెం జరిపి నీవు దారి చేసుకుని పొమ్మని సెలవిచ్చింది. ఆ మాటలు విన్న భీముడు కోతి తోకను జరపగా అది అస్సలు కదల్లేదు. అప్పుడు ఆయన బలాన్నంతా ఉపయోగించి జరిపినా కూడా కనీసం కొంచెం కూడా తోక జరగలేదు. దాంతో భీమసేనుడు ఇలా పలికాడు, స్వామీ, మీకు నా నమస్కారం. అసలు మీరెవరు? సిద్ధులా లేక దేవతలా లేక గంధర్వులా? నన్ను క్షమించి మీ శిష్యుడిగా స్వీకరించండి అని వేడుకున్నాడు. సర్వలోకాలకు ప్రాణాధారమైన వాయుదేవుని పుత్రుణ్ణి నేను, హనుమంతుణ్ణి నేను అని చెప్పాడు. యక్షులు రాక్షసులు సంచరించే ఈ తోవలో నువ్వు వెళ్తే అపాయం వస్తుందని అడ్డగించాను. నీకు కావలసిన సౌగంధ వృక్షమదిగో అక్కడ కనిపిస్తుంది చూడు అంటూ భీమసేనుణ్ణి దగ్గరకు తీసుకున్నాడు హనుమంతుడు. ఈ విధంగా భీముడు హనుమంతుణ్ణి కలిసి ఆశీర్వాదం తీసుకుని సౌగంధ పుష్పాలతో తిరుగు ప్రయాణం అవుతాడు. ఎంతో విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. ఎంతో విశేషమైన ఈ రోజు హనుమంతుడి ఆలయానికి వెళ్లి స్వామి దర్శనం చేసుకుని అక్కడ నెయ్యి లేదా నూనె దీపాన్ని వెలిగించండి. అలాగే ఆ ఆలయంలో కూర్చుని హనుమాన్ చాలీసాను 11 లేదా 23 సార్లు పఠించండి. ఎవరైతే ఇలా చేస్తారో వారికి తిరుగులేని విధంగా రాజయోగం కలుగుతుంది. హనుమాన్ జయంతి రోజున దేవాలయానికి వెళ్లి మీ కుడి చేతి బొటనవేలుతో సింధూరం తీసుకుని సీతాదేవి పాదాల వద్ద రాయండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. అనుకున్న పనులు నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈరోజు ఓం ఆంజనేయాయ నమః, ఓం ఆంజనేయాయ నమః, ఓం ఆంజనేయాయ నమః అనే మాటను 3 సార్లు తలుచుకుని ఆ స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం ఆంజనేయాయ నమః. ఓం నమః శివాయ.